ఈరోజు కడప అసెంబ్లీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి పుట్టినరోజు శుభ సందర్భంగా ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఉన్నత పదవులు ఆశించాలని, ఆరోగ్య ఐశ్వర్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈరోజు కడపలో పండగ వాతావరణం. వినాయక చవితి ఇంకా 10 రోజులు రాకముందే ఈరోజు మా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గారు, సారీ, కూటమి ఎమ్మెల్యే గారు పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. అంటే పండగ కన్నా ఆనందంగా జరుపుకోవడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజుగా ఎన్నో జరుపుకోవాలని, రాబో కాలంగా ఉన్నత పదవుల కోసం ఎదురు చూస్తూ అందరి తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జనసేన తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై మాధవక్క.
కడప ఎమ్మెల్యే గారు రెడ్డెప్ప గారి మాధవిరెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా రెడ్డెమ్మగా పిలువబడే మహిళా ఎమ్మెల్యే ఈ కడప ప్రాంతానికి ఎమ్మెల్యేగా అయ్యి ఈ ప్రాంతానికి సేవ చేయడం చాలా మంచి పరిణామం. జనసేన పార్టీ తుంగా రమణయ్య, టీడీపీ పార్టీ నుంచి రాజగోపాల్ రెడ్డి అన్నగారు పెద్ద ఎత్తున ఈరోజు పుట్టినరోజు కార్యక్రమాలు చేస్తున్నారు. రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు ఇలాగే చిరకాలం ఈ ప్రాంతానికి సేవ చేసి అనేక పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పేసి పెద్ద ఎత్తున శ్రేణులందరూ కూడా ఘనంగా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆమె సేవలు ఈ ప్రాంతానికి అవసరము. ఈ ప్రాంతానికే కాదు, ఈ రాష్ట్రానికి కూడా ఆమె సేవలు అనేటి ఇంపార్టెంటు. కాబట్టి ఇలాంటి పుట్టినరోజులు అనేకం జరుపుకోవాలని చెప్పేసి దేవదేవులందరినీ కూడా కోరుకుంటున్నారు. Thank you.